షుగర్ అంటే డయాబెటీస్ ఉన్నవారు తప్పక తెలుసుకోవాల్సిన ముఖ్యమైన నిజాలు. ప్రతి పాయింట్ను సింపుల్గా వివరించాను. వన్. షుగర్ అంటే కేవలం తీపి తినడం వల్లే కాదు. షుగర్ రావడానికి వంశపారంపర్యం, జీవనశైలి, వ్యాయామం లేకపోవడం, ఒత్తిడి వంటి కారణాలు కూడా ఉంటాయి. తీపి పూర్తిగా మానేసినా జాగ్రత్తలు లేకపోతే షుగర్ పెరిగే అవకాశం ఉంటుంది. టూ. మందులు ఒక్కటే సరిపోవు. డాక్టర్ ఇచ్చిన మందులు తప్పకుండా తీసుకోవాలి. కాని ఆహార నియంత్రణ ప్లస్ వ్యాయామం ప్లస్ నిద్ర లేకపోతే మందులు పూర్తి ఫలితం ఇవ్వవు. త్రీ. ఖాళీ కడుపు షుగర్, భోజనం తర్వాత షుగర్ రెండూ ముఖ్యం. చాలామంది ఒకటే చెక్ చేస్తారు. ఫాస్టింగ్ అంటే ఖాళీ కడుపు. పీపీ భోజనం తర్వాత రెండు గంటలకు. రెండూ కంట్రోల్లో ఉండాలి. ఫోర్. బియ్యం పూర్తిగా మానాల్సిన అవసరం లేదు. మోతాదులో సరైన సమయంలో తింటే సరిపోతుంది. తెల్లబియ్యం ఎక్కువగా కాకుండా బ్రౌన్ రైస్ లేదా జొన్నలు, రాగులు, సజ్జలు మంచివి. ఫైవ్. ఆకలి లేకపోయినా భోజనం మానకూడదు. షుగర్ ఉన్నవారు భోజనం మానేస్తే షుగర్ ఒక్కసారిగా తగ్గి తలనొప్పి, చెమటలు, వణుకు రావచ్చు. సిక్స్. షుగర్ కంట్రోల్లో లేకపోతే నెమ్మదిగా నష్టం జరుగుతుంది. కంట్రోల్ లేకపోతే కళ్ళు, రెటినా, కిడ్నీలు, నరాలు, గుండె అన్నీ ప్రభావితమవుతాయి. సెవెన్. రోజూ నడక చాలా అవసరం. రోజుకు కనీసం ముప్పై నిమిషాలు నడక, షుగర్ తగ్గుతుంది, మందుల మోతాదు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఎయిట్. ఒత్తిడి కూడా షుగర్ పెంచుతుంది. ఎక్కువ టెన్షన్ ఉంటే హార్మోన్లు మారి షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. ధ్యానం, ప్రార్థన, నిద్ర చాలా అవసరం. నైన్. ఇంటి చిట్కాలు సహాయం చేస్తాయి కాని మందులకు బదులు కాదు. మెంతులు, కరివేపాకు, ఉసిరిలాంటి వాటి వల్ల సపోర్టుంటుంది, కాని డాక్టర్ మందులు ఆపకూడదు. టెన్. రెగ్యులర్ చెకప్స్ తప్పనిసరి. మూడు నెలలకొకసారి హెచ్బిఏవన్సి, కంటి చెక్, కిడ్నీ టెస్ట్ చేయించుకుంటే సమస్యలు ముందే గుర్తించవచ్చు.